హాయ్ అండి, welcome to voice of Varu. Kaushalam సర్వేలో సర్వే చేసుకున్న వాళ్ళందరూ కూడా ఇప్పుడు కౌశలం సర్వే వెబ్సైట్లో కూడా రిజిస్టర్ అవ్వాలని ఇప్పుడు ఒక కొత్త అప్డేట్ అయితే వచ్చింది కదండి. అది ఎలా చేసుకోవాలి, డీటెయిల్స్ ఏంటి అన్ని కూడా చాలామంది కామెంట్స్ చేస్తున్నారండి. ఈ వీడియోలో అయితే దాని గురించి ఫుల్ డీటెయిల్స్ అన్ని ఎక్స్ప్లెయిన్ చేశాను. ఒకసారి ఈ వీడియోని చూసి మీరు రిజిస్టర్ అయితే అవ్వండి. ఇప్పుడు ఈ కౌశలం సర్వే వెబ్సైట్లో ఎందుకు రిజిస్టర్ అవ్వాలి అంటే అక్కడ మంది ప్రొఫైల్ అనేది రెడీ అవుతుందండి. మా డాష్ బోర్డ్లో మన ప్రొఫైల్, మన రెజ్యూమ్ అనేది రెడీ అవుతుందన్నమాట. దాని ద్వారా కంపెనీస్కి మనకి జాబ్ ఇచ్చే అవకాశం ఉంటుందండి. అంటే మన ప్రొఫైల్ నచ్చితే, మన స్కిల్స్ నచ్చితే వాళ్ళు జాబ్ ఇచ్చే అవకాశం ఉంటుంది. అంటే జాబ్ రికమెండేషన్స్ కూడా మనకు వస్తాయి అన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ సర్వే అనేది చేసుకున్న వాళ్ళందరూ కూడా రిజిస్టర్ అయితే అవ్వాలన్నమాట. ఈ వీడియోని చూసే ముందు ప్లీజ్ అందరికీ ఒక రిక్వెస్ట్ అండి, వీడియోకి లైక్ చేయండి. వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, ప్లీజ్ లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తే ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియో అయితే చూడండి. కౌశలం పరీక్షలకు సంబంధించి తాజా అప్డేట్ ప్రకారం పరీక్షలు డిసెంబర్ 2, 2025 నుండి ప్రారంభం కానున్నాయండి. నమోదు చేసిన అభ్యర్థులకు పరీక్షల గురించి అధికారికంగా మెసేజ్లు కూడా పంపడం జరుగుతుంది. పరీక్ష రాయాల్సిన అభ్యర్థులకు ప్రత్యేక షెడ్యూల్ కూడా ఇస్తున్నారనమాట. ప్రతిరోజు ఉదయం మరియు మధ్యాహ్నం 2 స్లాట్లలో పరీక్షలు అయితే నిర్వహించడం జరుగుతుంది. ప్రతి సచివాలయంలో ఒకసారి కేవలం ఇద్దరు అభ్యర్థులు మాత్రమే పరీక్షకైతే హాజరవుతారనమాట. పరీక్ష కోసం సచివాలయంలో అందించే హెడ్సెట్ మరియు వెబ్ క్యామ్స్ ఉపయోగించడం తప్పకుండా ఉపయోగించాలన్నమాట, తప్పనిసరి అనమాట ఉపయోగించడం. పరీక్షల ప్రారంభ తేదీ అయితే 2 డిసెంబర్ 2025 అండి. స్లాట్స్ వచ్చేసరికి మనకి మార్నింగ్ ఒకటి ఉంటుంది, ఆఫ్టర్నూన్ కూడా ఒకటి ఉంటుందన్నమాట. రోజు మొత్తం పరీక్ష రాసేవారైతే ప్రతి సచివాలయంలో ఇద్దరు మాత్రమే ఈ పరీక్ష అయితే రాస్తారనమాట. దానికి హెడ్సెట్, కెమెరాస్ కూడా ఇస్తారండి, సచివాలయంలోనే ఇస్తారు. అసెస్మెంట్ సచివాలయం సెంటర్లోనే జరుగుతుందన్నమాట. చాలామందికి డౌట్ ఉంది కదా, మేము రిజిస్టర్ అయ్యాం కానీ ఆ టైంకి వేరే ఊర్లో ఉన్నాము, మా ఫోన్లో మా ల్యాప్టాప్లో మేము చేసుకోవచ్చా, పరీక్ష రాయొచ్చా అని అడుగుతున్నారు. అలా కుదరదండి. మీరు ఏ సచివాలయంలో రిజిస్టర్ అయ్యారో, ఏ ఊర్లో రిజిస్టర్ అయ్యారో అక్కడికి వచ్చే మీరు పరీక్ష అనేది రాయాలన్నమాట. అలాగే ఎగ్జామ్ డేట్ చూసుకుంటే డిసెంబర్ 2 నుంచి స్టార్ట్ అవుతున్నాయండి. ఇదైతే ఇప్పటికీ చాలా మందికి మెసేజెస్ కూడా వచ్చేసాయి అనమాట. అయితే ఇప్పుడు కొత్తగా వచ్చిన అప్డేట్ ఏంటి అంటే ఏపీ కౌశలం రిజిస్ట్రేషన్ ప్రాసెస్ అయితే వచ్చిందనమాట. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా ఈ రిజిస్ట్రేషన్ చేసుకోవాలన్నమాట. అది కూడా వెబ్సైట్లో చేసుకోవాలండి. అంటే కౌశలం సర్వేలో ఎవరైతే సర్వే చేసుకున్నారో వాళ్ళందరూ కూడా ఈ రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవాలన్నమాట. మెసేజ్ వచ్చిన వాళ్ళు రాని వాళ్ళు కూడా చేసుకోవాలి. అది ఎలా చేసుకోవాలి అంటే koushalam.ap.government.in అనే ఆ వెబ్సైట్ని ఓపెన్ చేసుకొని మనకి రైట్ సైడ్లో పైన రిజిస్టర్ అని వస్తుందన్నమాట. దాన్ని ఓకే చేయగానే 3 ఆప్షన్స్ అయితే వస్తాయన్నమాట. ఫర్ గ్రాడ్యుయేట్స్ అని వస్తుంది. ఫస్ట్ ఆప్షన్స్ క్లిక్ చేసుకోవాలి. అలాగే ఓకే చేసిన వెంటనే ఆధార్ నమోదు చేయమని వస్తుందన్నమాట. మీ ఆధార్ నెంబర్ని ఎంటర్ చేయండి. అది కూడా గ్రామ సచివాలయంలో మీరు సర్వే చేసుకుంటేనే ఇదైతే ఓపెన్ అవుతుందన్నమాట, లేకపోతే ఓపెన్ అవ్వదు. ఇది ఓపెన్ అయిన తర్వాత ఆధార్ నెంబర్ ఓపెన్ చేయండి. ఆధార్ నెంబర్కి అది వెరిఫై అయిపోయిన తర్వాత ఆధార్ నెంబర్కి లింక్డ్ మొబైల్ నెంబర్ ఉంటుంది కదండి, దానికి కూడా ఓటీపీ వస్తుందన్నమాట. అంటే ఆధార్ నెంబర్కి మొబైల్ నెంబర్ లింక్ అయి ఉంటుంది కదా, ఏ నెంబర్ అయితే లింక్ అయి ఉంటుందో అది కూడా మనం రిజిస్టర్ చేసుకున్నప్పుడు కౌశలం సర్వేలో రిజిస్టర్ అయినప్పుడు నెంబర్కి ఓటీపీ వచ్చింది కదా, ఆ నెంబర్తోని ఇప్పుడు లాగిన్ అయితే అవ్వాలన్నమాట. అంటే ఆధార్తో లాగిన్ అయ్యాము, నెంబర్కి ఓటీపీ వస్తుందన్నమాట. ఆ నెంబర్కి ఓటీపీ వస్తుంది. అలాగే ఈమెయిల్ ఐడి కూడా ఇవ్వాలండి. అప్పుడు ఏదైతే ఈమెయిల్ ఐడి ఇచ్చామో అదే ఇవ్వాలన్నమాట. ఈమెయిల్ ఐడి కూడా ఓటీపీ వస్తుంది. పాస్వర్డ్ సెట్ చేసుకోమని చెప్తుందండి. పాస్వర్డ్ స్ట్రాంగ్గా సెట్ చేసుకోవాలి. అలాగే కన్ఫర్మ్ పాస్వర్డ్ అంటే ఒక పాస్వర్డ్ పెట్టుకున్న తర్వాత కన్ఫర్మ్, ఇది కన్ఫర్మ్ చేసుకోవాలి అని పాస్వర్డ్ ఆప్షన్ కూడా వస్తుందన్నమాట. అది కూడా ఓకే చేసుకొని మనం వెరిఫికేషన్ చేసుకోవాలన్నమాట. ఈమెయిల్ ఐడి వెరిఫికేషన్ కూడా చేసుకోవాలండి. అలాగే ఈవైసీ వెరిఫికేషన్ కూడా పూర్తి చేసుకోవాలన్నమాట. ఆధార్ వెరిఫికేషన్ అనమాట. ఇలా అయిపోయిన తర్వాత డాష్ బోర్డ్లో వెరిఫైడ్ స్టేటస్ అని వస్తుందండి. మీకు కంటిన్యూ the dash board అని వస్తుంది ఆప్షన్. అది క్లిక్ చేయగానే మీ ప్రొఫైల్ అనేది మనకి అక్కడ క్రియేట్ అయిపోయి ఉంటుందన్నమాట. అక్కడ మీ ప్రొఫైల్లో మీ పర్సనల్ డీటెయిల్స్ అన్నీ కూడా ఉంటాయండి. అసెస్మెంట్ అక్కడ 11 క్వశ్చన్స్ అయితే వస్తాయన్నమాట. అంటే 11 క్వశ్చన్స్ ఏంటి అంటే మీకు త్వరగా జాబ్ కావాలా, ఎంత త్వరగా జాబ్ కావాలి, ఒకవేళ జాబ్ ఇస్తే ఎన్ని గంటలు మీరు జాబ్ చేస్తారు, ఎన్ని అవర్స్ మీరు జాబ్ చేయగలరు, అలాగే మీకు ఆంధ్రప్రదేశ్లోనే జాబ్ కావాలా లేదంటే ఎక్కడైనా జాబ్స్ చేసే అవకాశం ఉంటే వస్తారా, ఒకవేళ ఇంటర్వ్యూ ఉంటే మీరు ఎన్ని రోజుల్లో ఇంటర్వ్యూకి రాగలరు అని కొన్ని కొన్ని ఆప్షన్స్ అయితే వచ్చాయండి. క్వశ్చన్స్ అయితే వచ్చాయన్నమాట. 11 క్వశ్చన్స్ ప్రతి ఒక్కదానికి కూడా మనం ఆన్సర్ అయితే చేయాలన్నమాట. అలాగే చేసిన తర్వాత లాస్ట్లో మనకి అసెస్మెంట్ సబ్మిట్ అని చేస్తే నెక్స్ట్ ప్రాసెస్కి అయితే వెళ్ళిపోతుంది అనమాట. అక్కడైతే jobs, recommendations, course, free learning courses, resume ఇవన్నీ కూడా ఉంటాయండి. మన రెజ్యూమ్ అయితే రెడీ అవుతుందన్నమాట. ఎందుకంటే మనం డీటెయిల్స్ అన్ని ఇస్తాం కదా, మన రెజ్యూమ్ అయితే రెడీ అవుతుంది. అక్కడ డౌన్లోడ్ రెజ్యూమ్ అని కూడా వస్తుందన్నమాట. కావాలంటే మనం అది డౌన్లోడ్ కూడా చేసుకోవచ్చు. అలాగే లీడర్ బోర్డులో పాయింట్ కూడా వస్తాయి అనమాట. అంటే మనం లాగిన్ అయినప్పుడల్లా పాయింట్స్ అవి పెరుగుతూ ఉంటాయి. 10 కానించి స్టార్ట్ అవుతాయి అనమాట. 10, 20, 30, 100 వరకు పాయింట్స్ అయితే స్టార్ట్ అవుతాయి అనమాట. పాయింట్స్ కూడా వస్తాయి అనమాట. అక్కడ లాగిన్ అంతా అయిపోయిన తర్వాత మీకు ఏం కనిపిస్తాయి అంటే డాష్ బోర్డ్లో ఏం కనిపిస్తుంది అంటే మీ ప్రొఫైల్, మీ వివరాలన్నీ క్లియర్గా కనిపిస్తాయండి. పరీక్షలు, అసెస్మెంట్ చెప్పాను కదండి, 11 క్వశ్చన్స్ అయితే వస్తాయని, అవి అయితే కనిపిస్తాయి అనమాట. జాబ్స్, ఏ జాబ్స్కి మనం టీచింగ్ జాబ్స్ ఉంటాయి, multi tasking jobs, data entry jobs, ఇవన్నీ కూడా జాబ్స్ ఎలా అప్లై చేసుకోవాలని కూడా మనకి ఏం కావాలో జాబ్స్ అన్నీ కూడా అన్నీ ఉంటాయన్నమాట. కోర్సులు ఉంటాయి, అంటే మనం ఏదైనా నేర్చుకోవాలనుకుంటే కోర్సులు ఉంటాయన్నమాట. ఇంకా మీ రెజ్యూమ్ ఉంటుంది, అంటే మీరు రెడీ చేసుకున్న రెజ్యూమ్ కూడా ఉంటుందన్నమాట. అక్కడ నేను చెప్పాను కదండి 11 క్వశ్చన్స్ వస్తాయని. 11 క్వశ్చన్స్లో ఇలాంటి క్వశ్చన్స్ అయితే వస్తాయన్నమాట. తక్షణమే పని కావాలా, పని చేయగలరా, మీకు వెంటనే జాబ్ కావాలా, ఎన్ని రోజుల్లో జాబ్ కావాలి, ఎంత వర్క్ మీరు ఎన్ని అవర్స్ వర్క్ చేయగలరు, ఇవన్నీ కూడా క్వశ్చన్స్ అయితే వస్తాయన్నమాట. అవన్నీ కూడా మనం ఫిల్ చేసి సబ్మిట్ చేసుకోవాలి. మీ ప్రొఫైల్ని ఎలాగా భర్తీ చేసుకోవాలి అంటే మీ పేరు, చిరునామా, మీ నేము, అలాగే అడ్రస్ అనమాట, మీ ఎడ్యుకేషన్ డీటెయిల్స్, ఎక్స్పీరియన్స్ అనమాట, సర్టిఫికేట్లు, ప్రాజెక్టులు, ఇవన్నీ కూడా మనం అప్లోడ్ చేసుకోవచ్చు అండి. మనకి ఎక్స్పీరియన్స్ ఉన్నా అది కూడా ఓకే చేసుకోవచ్చు. అంటే ఆప్షన్స్ అన్నీ క్లియర్గా కనిపిస్తాయి మనకి. ఒక్కొక్క దానికి ఆప్షన్ ఓకే చేసుకొని మనకి ప్రాజెక్టులు ఏమైనా ఉంటే మనం ఓకే చేసుకోవచ్చు, సర్టిఫికేట్స్ ఏమైనా ఉంటే ఓకే, మన సర్టిఫికేట్స్ ఏమైనా ఉంటే ఓకే చేసుకోవచ్చు. అలాగే మనం కౌశల సర్వేలో ఫస్ట్ రిజిస్టర్ అయ్యాం కదా, అప్పుడు ఏదైనా రాంగ్స్ ఏమైనా మిస్టేక్స్ అంటే మనం ఎడ్యుకేషన్ ప్రకారం ఏదైనా రాంగ్ ఇచ్చి ఉంటే ఇక్కడ ఎడిట్ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ డీటెయిల్స్ అన్ని కూడా మార్చుకోవచ్చు అనమాట. ఇది మొత్తం కూడా 48 గంటల ముందే పూర్తి చేయాలండి. ఇది తర్వాత ఇది లాక్ అయిపోతుంది అనమాట, మళ్ళీ ఓపెన్ కాదు. ఇది అంటే ఎగ్జామ్కి మీరు పరీక్షకి వెళ్లే ముందు 48 గంటల ముందే అయితే మనం పూర్తి చేసుకోవాలన్నమాట. తర్వాత ఇది లాక్ అయిపోతుంది కాబట్టి మనం ఓపెన్ చేయడానికి అవ్వదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ కౌశలం సర్వే వెబ్సైట్లో ఈ రిజిస్టర్ అయితే అవ్వండి. అలాగే పరీక్షలు ఎలా ఉంటాయి అంటే స్కిల్ టెస్ట్ 45 మినిట్స్ ఉంటుందండి, ఇది అందరికీ తెలిసిందే. అలాగే కమ్యూనికేషన్ టెస్ట్ కూడా 15 మినిట్స్ అయితే ఉంటుంది. స్కిల్ టెస్ట్లో English, maths, logical, computer base questions అవన్నీ కూడా ఉంటాయన్నమాట. అలాగే కమ్యూనికేషన్ టెస్ట్లో అయితే ఇంగ్లీష్లో మాట్లాడే పరీక్ష అయితే ఉంటుందండి. ఒక ఆడియో క్లిప్ వస్తుంది, దానికి ఇంగ్లీష్లో మాట్లాడాలన్నమాట. మనం హెడ్ ఫోన్స్, మైక్స్ ఇస్తారు కదా, దాని ద్వారా మనం మాట్లాడాల్సి వస్తుందన్నమాట. పరీక్ష సెంటర్లో మాత్రమే రాయాలండి. అంటే మనం రిజిస్టర్ చేసుకున్న తర్వాత ఎగ్జామ్ టైంకి ఎక్కడో ఉంటే మన ఫోన్లో, సిస్టంలో రాయడానికి అవ్వదనమాట. సెంటర్లోకి వచ్చి రాయాలన్నమాట. కెమెరా, మైక్రోఫోన్స్ కూడా ఆన్లో ఉండాలి. ఫేస్ ఒకటే కనిపించాలండి. మనకి వెబ్ క్యామ్ ఇస్తారు కదా, మన ఫేస్ ఒకటే సిస్టంలో కనిపించాలన్నమాట. ట్యాబ్స్ మార్చితే అంటే విండోస్ అయినా ఆపరేటర్ చేద్దామని, ట్యాబ్స్ ఏమైనా మారుద్దామని ఏమైనా చేస్తే మాత్రం పరీక్ష అనేది క్యాన్సిల్ అయిపోతుంది అనమాట. కాబట్టి ఏమి కదపకుండా అటు ఇటు చూడకుండా సిస్టమ్ వైపే చూస్తూ ఎగ్జామ్ అనేది పూర్తి చేయాలన్నమాట. నేను స్టార్టింగ్లో చెప్పాను కదండి, డైలీ లాగిన్ అయితే మనకి పాయింట్స్ వస్తాయి అని చెప్పేసి. డైలీ లాగిన్కి 10 పాయింట్స్ వస్తాయి అనమాట. కోర్స్ కంప్లీట్కి 100 పాయింట్స్, అసెస్మెంట్ కంప్లీట్కి 150 పాయింట్స్ అలా వస్తాయి అనమాట. డైలీ పాయింట్స్ అయితే వస్తాయి అనమాట. కౌశలం సర్వే వెబ్సైట్ గురించి చెప్పండి, ఎలా చేసుకోవాలని అడుగుతున్నారు కదండి. ఈ విధంగా ఇప్పుడు ఈ వీడియోలో చెప్పిన విధంగా అయితే చేసుకోవాలన్నమాట. ప్రతి ఒక్కరు కూడా కంప్లీట్ చేసుకోవాలండి. ప్రతి ఒక్కరు కూడా ఈ సర్వే అనేది చేసుకున్న వాళ్ళు రిజిస్టర్ కూడా అవ్వాలన్నమాట. ఇదండి ఈ కౌశలం సర్వే వెబ్సైట్ గురించి వచ్చిన ఇన్ఫర్మేషన్ అనమాట. మీకు నచ్చింది అనుకుంటున్నాను, అలాగే అర్థమైంది అనుకుంటున్నానండి. మీకు నచ్చింది అనుకుంటే మాత్రం వీడియోకి మర్చిపోకుండా లైక్ చేయండి, ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.